అండ్ 16లో పుట్టిన చాలామంది players, fit players, earning lot of money and name and fame.
okay.
So వీళ్ళు ఈ జూన్ నుంచి వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది నాన్న.
జూన్ నుంచి.
జూన్ నుంచి డిసెంబర్ వరకు వీళ్ళని ఆపే శక్తే లేదు.
ఓకే.
7 అంటే స్వర్గం, 7 అంటే ఏడు కొండల వాడు, 16 అన్న 7ఏ. So 7 is a number of money, strength, spirituality, family, love and affection.
Okay.
So మంచి మనసు ఉంటుంది. రాంగ్ నంబర్స్ ఉంటే ఇవన్నీ రావు నాన్న.
మరి ఎలా కన్సల్ట్ అవ్వాలి సార్ మిమ్మల్ని అందరిని వీళ్ళందరూ?
అంటే సార్, 16న పుట్టి కూడా ఇబ్బంది పడుతూ, కోపం ఎక్కువ వస్తూ, హెల్త్ పాడవుతూ, భార్యాభర్తలు తరచు కొట్లాట్లు వస్తున్నాయంటే పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయని. సో కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి, మామూలుగా అయితే మనకు కష్టమే వాయిస్ ఇవ్వడం, but I want to guide people.
Okay.
అంటే మీ పేరులో ఏముంది మనస్ఫూర్తిగా నిజాయితీగా చెప్పి, వాళ్ళు రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళని మోటివేట్ చేసి కరెక్షన్ చేసుకోవడం ద్వారా వాళ్ళ లైఫ్ బాగుండాలి. అండ్ దాంట్లో నేను కూడా గైడ్ చేసినట్టు ఉండాలని I want them to check their names.
Okay.